Hello, good afternoon. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఇది గుడ్ మార్నింగ్ వీడియో అన్నమాట, అంటే మార్నింగ్ వీడియో అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే తేజ్ వాడికి శేఖర్ బ్రష్ ఇప్పిస్తా ఉన్నాడు. కొంచెం టీత్ వాడికి కింద ఎల్లో అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి వాడికి బ్రష్ చేసేటప్పుడు నిమ్మకాయ ఉప్పుతోటి ఏదో రాక్తారనమాట. వాళ్ళ అయ్య కొడుకులు వాళ్ళు ఏదో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే నేను నైఫ్స్ తెప్పించాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్లో వాడికి ఈరోజు స్నాక్స్ ఏం తీసుకెళ్తామంటే బ్రెడ్ చాక్లెట్ అన్నారు. ఇది అదేనండి న్యూటెల్లా హ్యాజిల్ నట్ స్ప్రెడ్ అంటారు కదా. సో ఇలా హ్యాజిల్ నట్ 30% ఉంటుంది, పామ్ ఆయిల్ అవోటి ఒకటి వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. బట్ ఏమంటే మరో దారి లేక వాడికి ఇష్టం కాబట్టి వన్స్ ఇన్ వైల్ పెడుతున్నాం. ఇంతకుముందు రెగ్యులర్గా పెట్టేది, సర్జరీ అయిపోయినాక వాడు కొన్ని కొన్ని థింగ్సే తినాలన్నారు కదా, అప్పుడు రెగ్యులర్గా పెట్టేది. బట్ ఇప్పుడు అట్లా లేదు, వన్స్ ఇన్ వైల్ ఎప్పుడైనా ఒకసారి పెట్టిస్తాను. అది చపాతీ పైన పెట్టిస్తాను. అది పీనట్ బటర్ తినమంటే తినడు అనమాట ఇష్టంగా, అందుకని చెప్పేసి ఇంకా ఏది తింటే అదే. బట్ ఏంటంటే రిత్తుని చూసిన ప్రతిసారి తేజుకి అన్ని పిచ్చి అలవాటు చేసామేమో అన్న గిల్టీ ఫీలింగ్ నాకు ఎక్కువ వస్తూ ఉందన్నమాట. తర్వాత తేజు పొద్దు పొద్దునే బ్రేక్ఫాస్ట్ చెయ్యడు, స్కూల్కి వెళ్ళాక చేస్తాను అనమాట. అందుకే వాడికి నేను స్నాక్స్ పెట్టేటప్పుడు కొంచెం గట్టిగా పెడతాను. దోశలు పెడితే 2 దోశలు చట్నీ అట్లా పెడతాను అనమాట. సో మొత్తంగా అయితే వాడికి పెట్టాక వీడు వీడు నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అంటే వాడికి కొంచెం పెడతాను. ఇంతేనండి, ఒకరిని చూసి ఒకరు చెడిపోవడం అంటే ఇదే. వాడు పెట్టుకుంటున్నాడు కాబట్టి వీడికి తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇవన్నీ ఇంట్లో తగ్గిస్తున్నాం, లైక్ చిప్స్ కానివ్వండి ఇలాంటివి. సో ఇంకో సైడు మా చాయ్ అయితే రెడీ అయిపోతూ ఉంది. సో అది మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సో ఆషాఢంలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు, గోరింటాకు బాగా పండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో నేను మీతోటి షేర్ చేస్తాను, ఓకేనా? సో చాయ్ ఏమంటే కొంచెం బాగా మరిగింది, ఇంకొన్ని పాలు పోసాను. నార్మల్ నేను చాయ్ ఎప్పుడు పోసినా చాయ్ అయిపోయే టైంకి అయితే అత్తయ్య రారు, లే శేఖర్ రాడు, వీళ్ళిద్దరు ఆగంలో చాయ్ మొత్తం ఇనికిపోద్ది. సో మళ్ళీ పాలు పోసి ఇది చూసారా, సెకండ్ చైల్డ్ ఎప్పుడు ఓన్గా తినడానికి రెడీగా ఉంటారు. అక్కడ ఇంకో సైడ్ ఫస్ట్ చైల్డ్కి మనమే ఫీడ్ చేయాల్సి వస్తుంది. ఇది ఎంతమంది మీ ఇంట్లో మీరు చూసారో నాకు కమెంట్లు చెప్పండి. నాకైతే ఇప్పుడు నేను రిత్తుకి వేసిస్తే ఇలాంటి స్నాక్స్ దోశలు వాడు తినేస్తాడు. కానీ తేజు వాడికి కొత్త అలవాటు చేయాలంటే ఖచ్చితంగా నేను తినబెట్టాలన్నమాట. ఈరోజు టిఫిన్ ఏం చేయాలి అంటే అత్తయ్య శేఖర్ ఇద్దరు కూడా ఇష్టంగా ఈరోజు ఛాయ్లో అట్లు వేసుకుంటాం అన్నారు. తెలంగాణ వాళ్ళైతే మీకు తెలుస్తుండొచ్చు, ఛాయ్లో అట్లు అనేది ఒక మంచి ఎమోషన్ అనమాట. ఛాయ్లో పూరి, ఛాయ్లో బియ్యపట్లు అండ్ ఛాయ్లో సర్వపిండి, అటుకులు తిని కూడా ఛాయ్ తాగుడు, ఈ మాకున్న కొన్ని అలవాట్లు. సో ఈ ఛాయ్లో దోశ నేను తినను, ఇది అత్తయ్యకి శేఖర్కి మాత్రమే. సో ఏం చేయాలంటే ఇట్లా కింద పడేసుకోవద్దు మీరు, మనం పడేసాం కొంచెం క్లమ్జీ కానీ మీరు కొంచెం నీట్గా వేసుకోండి. రవ్వాట్లు అంటారు చూడండి, ఇవి రవ్వాట్లు కాదు, రైస్ ఫ్లవర్ అంటే బియ్యపట్లు అన్నమాట. ఏం లేదు, కొంచెం జీలకర్ర ఇట్లా చేయితోటి ఇట్లా అని వేసి వాటర్ పోసి సాల్ట్ వేసి లైట్గా షుగర్ వేయాలి, టేస్ట్ బాగుంటుంది. సో అంతే, ఈ అట్లు ఇట్లా వేసి పైనుంచి నూనె చల్లించి మంచిగా కాల్చుకొని తినాలి. ఇది మనకి దోశ మాదిరిగానే ఉంటుంది. ఇట్లా మనం దోశ పిండి కూడా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చంట. సో నేను ఎప్పుడైనా చూపిస్తాను, నేను ఎప్పుడు చేయలేదు, మా పక్కలో ఎవరో చేస్తారు. సో నేను కూడా ఈసారి నేను మీకు చూపిస్తానులేండి. సో మొత్తానికి అయితే ఒక దిక్కు వాళ్ళకి అట్లు వేసిస్తే ఇంకో దిక్కు నా దిక్కు నాకు కారపట్లు. కారపట్లు మా ఇంట్లో ఎక్కువ చేసేవాళ్ళు, మేము తెల్లట్లు తినము, కారపట్లు తింటాం మా ఇంట్లో అయితే, మమ్మీ వాళ్ళ ఇంట్లో అన్నట్టు. సో ఏం లేదు, టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ వేసి తాలింపు వేసి అందులో దోశ పిండి వేయడం చల్లారాక. సో నేను ఏంటంటే కారపొడి వేస్తున్నాను, ఎందుకంటే నాకు రెడ్ కలర్ ఇష్టం. సో ఇందులోకి వచ్చి కొంచెం బ్యాటర్ వేసేస్తే సరిపోతుంది. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పిండిలో ఉప్పు వేసాం కదా. ఇదైతే ఎంత బాగుంటుంది తెలుసా, తినుకుంటూ చాయ్ తాగితే మస్తు ఉంటుంది. ఇంతే, మీరు ఇంకా సన్నగా కావాలంటే పోసుకోవచ్చు. మా అత్తయ్యకి ఇంకొంచెం లావు వస్తాడు, మరీ సన్న పోస్తావురా అంటది. బట్ ఈ అట్లు నాకు సన్నగా వస్తాయి. మనం మల్టీ టాలెంటెడ్ అండి. ఓ దిక్కు టిఫిన్ చేసుకుంటాను, ఇంకో దిక్కు శేఖర్ గారి బాక్స్ రెడీ చేస్తూ ఉన్నాను. సో ఈరోజు ఏమంటారు, బీరకాయ పప్పు ఫ్రైలా చేస్తున్నాను అనమాట. సో ఇది దోశ దీనిపైన పెట్టేసాను. మొత్తానికైతే మా ఇంట్లో చాయ్ టైం అంటే ఫ్యామిలీ అందరం కలిసి కూర్చోవాల్సిందే. సో ఇలాగా వాళ్ళకి అలవాటు లేకున్నా పర్లేదు, మా ఇంటికి వస్తే అలవాటు అయిపోతారు. సో దోశలు, అట్లు, బ్రెడ్, చాయ్. తర్వాత ఏంటంటే శేఖర్ బాక్స్, తేజ్ బాక్స్, ఇద్దరి బాక్స్ ఇచ్చేసానా. రిత్తుగాడంటే బాక్స్ వాడిస్తాడు అనమాట వాళ్ళ డాడీకి. ఒక ట్రిప్ కొట్టినాక బాక్స్ ఇచ్చి బాయ్ చెప్తాడు, లేకపోతే ఏడుస్తాడు అనమాట. సో ఈరోజు ఏందో కొత్త లోపలికి వెళ్తా ఉన్నాడు, నేను బాయ్ చెప్పాడేమో అనుకున్నాను, చెప్పిండు కూడా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఉంది కదా. రేరండి ఇట్లా వాడు లోపలికి వెళ్ళడం. శేఖర్ ఏం అదృష్టం చేసుకున్నావే, వాడు వెళ్ళిపోతున్నాడు, గ్రేటే, ఇంకెటు ట్రిప్ కొట్టుడు లేదు, బాయ్ బాయ్ ఇంకా వెళ్ళిపో అని చెప్పాను. సో తర్వాత ఏమి షూట్ చేయలేదు. స్కూల్ నుంచి తేజు రానే వచ్చాడు. తేజు అడినాయిడ్స్ టాన్సిల్ సర్జరీ అయింది కదా, ఆ తర్వాత వాడు లావెక్కాడు. వీడే కాదండి, ఆ సర్జరీ అయిన ప్రతి పిల్లలు ఫ్యాట్ అవుతున్నారు, ఎందుకో తెలీదు. ఆడికాడిగో వాడికి నేను ఫిజికల్ యాక్టివిటీస్లో బాగా యాక్టివ్గా ఉంచుతాను, లైక్ బయట ఆడడం కానివ్వండి, సైకిల్ తొక్కడం కానివ్వండి, అట్లాంటివి. ఆషాఢం వచ్చింది కదా, గోరింటాకు పెట్టుకోకపోతే ఎట్లా? సో పక్కక్కను గోరింటాకు అడిగితే మొన్న వాళ్ళు ఆల్రెడీ పట్టారంట, నాకు ఇచ్చారు, నాకు పెట్టుకోవడం అవ్వలేదు, అది పక్కకు పెట్టేసాను, అది రెడ్ కూడా అవ్వలేదంట. సో అదే చెట్టు గోరింటాకు వాళ్ళకి రెడ్ అవ్వలేదు, నాకు రెడ్ అయింది, ఎట్లా అయిందని చెప్తాను. సో ఇది లక్ష్మక్క వాళ్ళ ఇంట్లో, అది మనం ఎప్పుడు అడిగితే అప్పుడు మనకి ఇచ్చుద్దండి నా ఫ్రెండ్ తను. అంటే గల్లీలో ఉన్న వాళ్ళంతా, అదే మా కాలనీ, గల్లీ అనకూడదు ఎందుకంటే మనం హైదరాబాద్లో ఉంటున్నాం కదా. ఇప్పుడు గల్లీ అంటే నువ్వు గల్లీ దాని లెక్కనే ఉంటాను కొంతమంది అప్పట్లో కమెంట్ చేశారు. సో మనం పుట్టి పెరిగిన భాషను మర్చిపోవద్దంటే గల్లీయే అనాలి, స్టైల్ కూడా అంటే కాలనీ అనొచ్చు. మా కాలనీలో ఉన్న అక్కలందరూ నా ఫ్రెండ్స్ ఏది అడిగినా ఇస్తారు, వాళ్ళు ఏది అడిగినా నేను ఇస్తాను, మా కమ్యూనికేషన్ బాగుంటుంది. సో తర్వాత అత్తయ్య కోసం ఇది ఏం చేస్తున్నాను తెలుసా? పాలక్ పకోడీ. మా అత్తయ్యకి నేను చేసిన పకోడీ కానివ్వండి, మునక్కాడ కోడిగుడ్డు పులుసు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, కొన్ని ఇష్టం ఉంటాయి అనమాట. సో ఈ అత్తయ్య వచ్చినప్పుడు చేయడానికి నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ మధ్య అత్తయ్య వస్తే తనతో చేయించట్లేదు, తనకు రెస్ట్ ఇచ్చి నేనే చేస్తూ ఉన్నాను. సో పాలకూర ఆనియన్ పకోడా చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్. శనగపిండి, వరిపిండి అంటే గోధుమ బియ్యం పిండి రెండు సమపాల్లో తీసుకొని ఆనియన్స్ కట్ చేసుకోవాలి, పాలక్ కట్ చేసుకోవాలి, ఉప్పు, కారం, ఓమ, కొంచెం సోడా వేసి నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు, నేను వెయ్యలేదు, అన్నిట్లో మసాలా మసాలా టేస్ట్ వస్తుందని చెప్పేసి. ఓన్లీ పాలక్తో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఇవి చిన్నప్పుడు తినేదాన్ని. మా డాడీది క్యాటరింగ్ బిజినెస్ కదా, సండేస్ అప్పుడప్పుడు డుమ్మాలు కొట్టి కూడా డాడీతో క్యాటరింగ్కి వెళ్ళినప్పుడు తినేదాన్ని అన్నమాట. సో అట్లా ఇష్టం నాకు పాలక్ బజ్జీ. తర్వాత ఎప్పుడో 2 years back చేస్తే మా అత్తయ్యకి బాగా నచ్చి తర్వాత ఎప్పుడు చేయలేదండి. సో ఈరోజు మొత్తానికి అయితే కలుపుతా ఉన్నాను పిండి. మీరు దీన్ని ఒక 1 అవర్ అట్లే పెట్టారనుకోండి, ఆనియన్లోకి వెళ్ళి పాలకులకి వెళ్ళి వాటర్ వచ్చి వాటికి వాటికి సరిపడంత నీళ్ళు వస్తాయి. బట్ నేను అట్లా ఎప్పుడు చేయను, నీళ్ళు పోసే చేస్తాను. ఒదికు చాయ్ అవుతుంది. చాయ్ది మంట ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే లేకపోతే మొత్తం ఇనికిపోద్ది. చాయ్ అంటే మళ్ళీ ఒక ఎమోషన్. మొన్నటిదాకా ప్యాకెట్ పాలతో చాయ్ తాగితే మంచిగా అనిపించలే, ఇప్పుడు పోపించుకుంటున్నామండి. ఎంత బాగుంటుంది తెలుసా చాయ్, మంచిగా ఉంటుంది. సో మొత్తానికైతే హై ఫ్లేమ్లో ఉన్న నూనెను స్లో సిమ్లో పెట్టి ఇట్లా పకోడేసి మీడియం ఫ్లేమ్లో గోలించుకోవాలి. మనం చేసే కొన్ని మిస్టేక్స్ వల్లనే టేస్ట్ అంతా పోతుంది. నిజంగానే మనం పిండి కలపడం ఎంత ఇంపార్టెంటో వాటిని కరెక్ట్గా గోలించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మనం అదే పొయ్యి పెద్దగా పెట్టి గోలిచ్చామనుకోండి, మాడిపోదు, లోపల క్రిస్పీగా ఉండదు పకోడీ. సో మీడియంలో పెట్టే వేసుకోవాలి. మా అత్త ఎంత ఓపికగా తిప్పుతుంది చూసారా. గోరింటాకు ఇది పాలక్ ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. ఎంత బాగుంది తెలుసా, చాలా అంటే చాలా బాగా కుదిరింది. సగం తిన్నాక సగం రేపు పొద్దున టిఫిన్ లాగా అని చేసి పెట్టాను. అంటే పిండి అట్లా ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ అది చేసేంత ఇంట్రెస్ట్ ఉండదు. ఒకేసారి చేసి రేపు పొద్దున తినొచ్చు కదా అని పెట్టాను. రిత్తుగాడు గ్లాస్ నీళ్ళు తీసుకొచ్చి పకోడీలు వేసిండు. అది కాస్త మెత్తటి పకోడీ ఎటో అయిపోయింది, మొత్తం పడేయాల్సి వచ్చింది. సగమే తిన్నాం మొత్తానికైతే. కర్ర కర్ర ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. మనం బయట కొనుక్కుంటాం కదా పకోడీ, అందులో ఎక్కువ శాతం అది ఉంటుంది, క్యాబేజ్ ఉంటుంది. సో ఈ ఆనియన్ ఫ్లేవర్ పకోడీలో తినుకుంటా కొద్దీ బాగుంటుంది కదా. సో మీరు ట్రై చేయండి. ఇది మా అత్తయ్య కోసం, నా కోసం స్పెషల్ ఈవినింగ్. అమ్మలతోటి మనం ఎంజాయ్ ఎట్లా చేస్తాం, అమ్మలన్నీ చేసి పెడితే తింటాం. కొంతమంది నాలాగా వాళ్ళ అమ్మలకు చేసి పెడతా ఉంటారు, కొంతమంది తింటూ ఉంటారు, అన్నీ కలిసి ఉంటాయి. బట్ అత్తయ్యలతో కానీ అమ్మలతో కానీ ఇట్లా స్పెషల్గా చాయ్ తీసుకొచ్చి ఇలాంటి స్నాక్స్ తీసుకొచ్చి కూర్చొని చాయ్ తాగితే ఎంత బాగుంటుంది. నేను ఇలాంటి మూమెంట్స్ ఏవి మిస్ చేసుకోనండి. లైక్ పిల్లలు ఏమన్నప్పుడు శేఖర్ నేను కూడా మంచి బయట టేబుల్ వేసుకొని పోహా తినుకుంటూ చాయ్ తాగుతాం, మాట్లాడుకుంటాం, మంచిగా అనిపిస్తుంది. పిల్లలు ఉంటే ఎంతసేపు పిల్లలు గోలా ఉంటుంది కదా. సో అట్లా మా అత్తయ్య నేను కూడా, తేజ ట్యూషన్కి వెళ్ళిపోయాడు, మా అత్తయ్య నేను, రిత్తుగాడు వానాట్లో వాడుంటారు, మంచిగా ముచ్చట కూడా తింటాం. నేనైతే ఎన్ని ముచ్చట్లు చెప్తాను తెలుసా మా అత్తయ్యకి. సో మీరు కూడా ట్రై చేయండి మీ అత్తలతో ఇలాంటి ఒక రోజు, బాగుంటుందండి. ఎప్పుడు అమ్మలతో కాదు, అత్తలతో కూడా ఉండాలి, అమ్మలతో కూడా ఉండాలి, ఇద్దరితో ఉండాలండి. కానీ అత్త కోడల రిలేషను అట్లా ఉండదు, మీ అత్తగారు ఉన్నట్టు మా అత్తగారు ఉండదు, నువ్వు లక్కీ అక్క, పోనీ నీలాంటి గొడవలు దొరకడం మీ అత్తమ్మ లక్కీ అక్క అంటారు. కానీ ఏ రిలేషన్ అయినా రెండు దిక్కుల నుంచి ఉంటేనే అది లక్కీ లాగా ఉంటుంది, లేదా సొట్టపోయినట్టే <laughs> ఉంటుంది. సో తర్వాత ఏమంటే నేను ఇదే కలర్ కలర్ స్టిక్కర్స్ తెచ్చుకున్నాను, అది పెట్టుకున్నాను అనమాట. నాకు టిక్కీలు అంటే పిచ్చి ఎక్కువ, కానీ టయానికి దొరకవు అంతే, అదో పిచ్చి మళ్ళీ. సో గోరింటాకు ఇప్పుడు మిక్సీ పడదాం. గోరింటాకు ఎర్రగా అవ్వాలంటే ఎలా మిక్సీ పట్టాలి? అడ్డమైన అన్నీ వేసి పెట్టొద్దండి. మా చిన్నప్పుడు అయితే ఇందులో కాసు వేసేవాళ్ళం, ఆ కాసు ఇప్పుడు దొరకట్లేదు. కాసు వేసి చేసుకునే వాళ్ళం అనమాట. సో కాసు అయితే ఇప్పుడు దొరకలేదు, కానీ నిమ్మకాయ పిండితో సరిపోద్ది. కొంతమంది పెరుగు వేస్తారు, కొంతమంది చింతపండు వేస్తారు. మనం నిమ్మకాయ వేసి పడదాం. ఇప్పుడు ఏమంటే దోశ పిండి పెడుతున్నాను. మా ఇంట్లో దోశ పిండి కంపల్సరీ. నా ఇద్దరు పిల్లలు కూడా ఇష్టం తింటారు, నేను కూడా అంతే బాగా కలుపుతాను. అప్పుడప్పుడు పప్పులన్నీ వేసి కలుపుతాను. శనగపప్పు నా దోశలలో ఎక్కువ ఉంటుంది, మినపప్పు ఎక్కువనే ఉంటుంది. సో పట్టి పెట్టాను అనుకోండి, ఒక 3 డేస్ పిల్లలకి పొద్దున మాపు పొద్దున ఎప్పుడంటే అప్పుడే తినేస్తారు. అండ్ హెల్తీ కూడా కాబట్టి నేను కూడా పెడతాను అనమాట. సో ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ చెక్క ఉందనుకోండి, అది పిండేసేయండి, మిక్సీ పట్టండి, అంతే. చాలా రెడ్గా బాగా అయింది. సో అదే గోరింటాకు నాకు పండింది, వాళ్ళకి ఎవరికి పండలేదు. వాళ్ళు ఏందేందో కలిపారంట అండి. సో ఏందేందో కలపద్దు, కొంతమంది చింతపండు వేస్తారు. సో ఇది ఏంటంటే కొంచెం బ్లాక్ అయింది నిమ్మకాయ, పర్లేదు తింటలేం కదా, అలా పిండడానికి పనికి వస్తుంది. విత్తనాలు వేయకుండా, బద్దకానికి విత్తనాలు కూడా అనలేకపోయినాయి, కానీ విత్తనాలు వేయకుండా పట్టండి. సో ఇందులో ఇంకో ట్రిక్ ఏంటంటే, ఇది మనకి మిక్స్ పెట్టేటప్పుడు ఒకేసారి మిక్స్ అవ్వదు కదా. మీరు ఏం చేస్తారంటే కొంచెం మెత్తగా అయిపోవాలి, నెక్స్ట్ ఉన్న ఆకు దాంట్లో వేస్తూ ఉండండి కొంచెం కొంచెం, మొత్తం కలిపి ఒకేసారి మిక్స్ అయితే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఏం వండుతున్నాను తెలుసా మీకు? లివర్ గిజార్డ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో రెసిపీ ఆల్రెడీ షేర్ చేస్తున్నాను, అందుకే ఇప్పుడు ఏం షేర్ చేయట్లేదు. చికెన్ లివర్ గిజార్డ్ ఫ్రై, మనం చికెన్ తినడానికంటే కూడా ఇందులో కొంచెం న్యూట్రిషన్ వాల్యూస్ బెటర్గా ఉంటే నాన్ వెజ్ తినని వాళ్ళంటే వదిలేసేయండి మీరు, ఓకేనా? సో ఇది చాలామంది ఫ్రై చేసుకుంటారు. నేను సమ్టైమ్స్ ఆయిల్ ఫ్రైలా చేస్తాను. నా జుట్టు ఎట్లా అయిపోయింది చూసిర్రా? నా పెళ్ళప్పుడు నా జుట్టు ఎంత పెద్దగా ఉండదు తెలుసా? ఇది కష్టానికి ప్రతిఫలం. నిద్రలేని నైట్లు, ఎడిటింగ్లు, ఇద్దరు పిల్లలు, కేర్లెస్ జుట్టు కట్ చేసుకోవడం యొక్క ఫలితం ఇది. అదే చిన్నప్పుడు అమ్మలు గట్టిగా నూనె పెట్టి జుట్లు దూస్తే ఎంత బాగా పెరుగుతుంది కదా. అంటే నాకు అలా పెట్టేవాళ్ళు లేదులేండి, నాకు నేను కానీ జడలు వేసుకుందును, మా అమ్మలు వేసేంత సీన్ నాకైతే లేదు. కానీ సో చలో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ ఇది బండ క్రాక్ వచ్చి నీళ్ళన్నీ పిల్లర్ కిందికి పోతున్నాయి అనమాట. సో పిల్లర్ కుంగుతుంది అట్లా ఉంటే మా అత్తమ్మ భయపట్టించింది. నిజమే, అందుకే వయసు ఉన్నోళ్ళు ఉండాలి. భయపట్టించింది అత్తమ్మ, భయం అని పిల్లలు ఉంటే ఏమైనా ఉందా అని. సో ఇమ్మీడియట్గా అక్కడ పక్కన ఆ ఇంట్లో ఏమో చేస్తున్నారు, ఆయన పట్టుకొచ్చినాం. అన్న ఇది జర చేసి పోర్రు అన్న, మీరు ఎంత తీసుకుంటారు అని చెప్పి అత్తమ్మ శేఖర్ పోయి పట్టుకొచ్చిర్రు. సో ఆయనని వచ్చి ఇందులో మాలు వేస్తూ ఉన్నాడు. నేనేమంటే అక్కడ బండ పెట్టియాలి కదా అత్తమ్మ అంటే వీళ్ళు గొటాయి చేపించారు. ఏందో గొటాయి అంట. నాకు నచ్చలే, కానీ ఏం చేస్తాం, ఖరాబ్ అవడం కంటే ఏదో ఉన్నది నయం కదా అన్నట్టుగా అనుకున్నాను అనమాట. సో అక్కడ గొటాయి లాగా చేసేసారు. యాక్చువల్ బండ ఇస్తే బాగుండేది, కానీ బండ ఆగదు కూడా. సో లివర్ గిజార్డ్ ఫ్రై చేస్తారు కదా చాలామంది, ఈసారి ఇలా ట్రై చేయండి. ఫ్రై లానే ఉంటుంది, టేస్ట్ ఏమీ మారదు. బట్ కొంచెం వాటర్ వేసి ఉడికించామనుకోండి, మనకి ఆ గ్రేవీ థిక్గా వస్తుంది. ముక్కలు ముక్కల్లాగా అన్నంలో కలుపుకొని రాకుండా ఉండదు, గ్రేవీ థిక్గా వస్తుంది, బాగుంటుంది. సో గోరింటాకు అయితే మొత్తానికి చేసేసాను. ఇట్లా చేసిన ప్రతిసారి నాకు వీటితో బజ్జీలు వేయబుద్ధి అవుతుంది, ఎందుకో తెలియదు, బజ్జీలు వేస్తే ఎట్లా వస్తాయా అనిపిస్తుంది. నా ఫ్రెండ్ ఒక ఆవిడ, నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఆమె ప్రెగ్నెంట్గా ఉండేది. అప్పుడు ఆమె గోరింటాకు మింగేదండి. ఆమెను చూస్తే నేను కూడా ప్రెగ్నెన్సీ అంటే నా పెళ్ళైనాక నేను కూడా మింగాలని అనుకున్నాను, కానీ నేను నా రెండు ప్రెగ్నెన్సీలో కూడా ఎప్పుడు గోరింటాకు కానీ అలోవెరా కానీ తినలేదు. తింటే మంచిది అంటారు, కానీ నేను ఎప్పుడు అలాంటి ధైర్యం అయితే చేయలేదు. సో ఈరోజు ఏంటంటే శేఖర్ లివర్ గిజర్ ఇంత వాటర్ పోసి హై ఫ్లేమ్ మీద ఉడికించారు. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసి ఉడికేదాకా ఉంచుకొని 15 మినిట్స్ ఏమో ఆయిల్ ఫ్రై చేశాను. ఒక గ్లాసుడు వాటర్ వేసాను. సిమ్లో పెట్టి మీరు కొంచెం ఫ్రైగానే వేస్తేనేమో సిమ్లో పెట్టి ఉడికించండి, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఆ గిజాడ్ అనేది బాగా ఉడికిపోయి టేస్ట్ బాగుంటుంది. సో మొత్తంగా అయితే మన ఆషాఢం గోరింటాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని ఎలా వాష్ చేసుకోవాలి? అదంతా ఊసేస్తే తోమేస్తే పోదు. మనం ఏం చేయాలి, అదంతా ఊసేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని నీళ్ళు పోసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలి. అట్లయితే ఏమవుతుందంటే కింద ఇరుక్కుపోద్ది కదా, అదంతా వెళ్ళిపోద్ది, జారు మంచిగా క్లీన్ అయిపోద్ది అన్నమాట. సో నేనైతే ఎవ్రీ టైం ఇట్లా చేస్తాను. మీరు ఎప్పుడైనా ఇట్లా చేస్తారో నాకు కమెంట్లో ఎప్పుడైనా మీరు ఎట్లా క్లీన్ చేస్తారో చెప్పండి. సో ఇంకోసారి పెట్టేస్తే అయిపోతుంది. ఈ మిగిలిన దాన్ని మీరు హెన్న లాంటిది అని కలుపుకుంటే ఆ వాటర్ అందులో వేసేయండి, మంచిగా అవుతుంది జుట్టు. ఆ గుంట గల్జేరు ఆకు మీకు తెలుసా అండి, ఐడియా ఉందా? దానివల్ల జుట్టు రావడం బాగా తగ్గుతుంది. ఈసారి నేను ఊరికి వెళ్ళినప్పుడు మా అన్నయ్యని తెమ్మంటాను. నాకు చిన్నప్పటి నుంచి నా హెయిర్ అంటే పిచ్చి ఎక్కువ అన్నమాట. స్పెషల్ కేర్ బాగానే తీసుకుందాన్ని. ఇద్దరు పిల్లలు పుట్టినాక నాకంటూ టైం ఉండకుండా పోయిందన్నమాట. అంతేనండి వ్లాగ్ నేను.